ఇసుక ర్యాంపు తనకు దక్కలేదని అక్కసుతో టీడీపీ నాయకుడు ఇసుక ర్యాంపు నిర్వహణకు ఆటంకాలు సృష్టించిన సంఘటన రాజమహేంద్రవరంలో చోటు చేసుకుంది. కోటిలింగాలపేట ఇసుక ర్యాంపు వన్ను Shri Venkateswara Swamy sand and boatsmen labour contract society పేరుతో గత నలభై సంవత్సరాలుగా ఇసుక ర్యాంపు నిర్వహిస్తున్నారు. గతంలో కుమారి థియేటర్, వాటర్ వర్క్స్ వద్ద ఉన్న రెండు ఇసుక ర్యాంపులను రెండు వేల పదిహేడులో అప్పటి నగరపాలక సంస్థ మున్సిపల్ కమిషనర్ విజయరామరాజు కోటిలింగాల రేవు వద్దకు తరలించారు. అప్పటి నుంచి కోటిలింగాల రేవు నెంబర్ వన్ ఇసుక ర్యాంపును Shri Venkateswara Swamy sand and boatsmen's society labour contract workers నిర్వహిస్తున్నారు. అయితే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆరు నెలలుగా ఆ ఇసుక ర్యాంపు ఒక టీడీపీ నాయకుడు కనుబడింది. ఇసుక ర్యాంపు తనకి చెందాలని అధికారుల మీద ఒత్తిడి తెచ్చి ర్యాంపు నిర్వహణకు ఆటంకాలు సృష్టించారు. ఈ కార్యక్రమంలో సొసైటీ సభ్యులు కడియాల గణపతి, రేలంగి నరసింహారావు, అన్నం మోహన్, గంటల వెంకన్న, దూలం పరమయ్య, చిన్నారావు తదితరులు పాల్గొన్నారు.
కలెక్టర్ గారు స్పందిస్తారండి, ఏమైనా కొంచెం ఒక దారి పెడుతుందండి.
ముప్పై ఒక్క నావాలండి. ముప్పై ఒక్క నావాలు లెక్క వేసుకున్నా సరే మనకు లేబర్ పచ్చిగా నాలుగు
నాలుగు వందల కుటుంబాలు అంటే రాయండి.
అది కూడా ఎత్తుకోవాలన్న. ఏంటి అక్కడ ఉండి కుమారి ట్యాక్స్ దగ్గర నుంచి ఇక్కడ తీసుకొచ్చారు అన్నయ్య కూడా ఆ గత
రెండు వేల పదిహేడులో ఉండింది.
ఎంత అండి అందులో?
ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్లోనే
ఏమండి అందులో
అదే వికాసరాజు గారు ఎవరు?
విజయరామరాజు గారు.
విజయరామరాజు కమిషనర్ విజయరామరాజు గారు వచ్చినప్పుడు గాయత్రి కాదు, మా గాయత్రి లేదండి అసలు.
కమిషనర్ కాదండి, అప్పుడు ఎంత సెపరేట్ అండి
కుమారి రాంపు వాటర్ వర్క్స్
చూసేస్తుంది.
మొత్తం ఈ తవ్వేద్ది.
మూడు లంకలండి అసలు ఆ పిచ్చి కనబడింది కదండి అక్కడ నుంచి ఇలాగా.
ఇప్పుడు తింటాం, ఇప్పుడు తింటాం.
గురుగారు
లేదంటే తేగా ఉండే బాగా సూపర్ అండి కొంచెం.
అక్కడ.
దూలం చిన్న గారు,
చెప్తా మాట చెప్తా.
దూరం తిన్నా
దూరం బోడు మంది ఉన్నారు. లాస్ట్ టైం దూరం దగ్గర ఆడు పెద్ద బిర్రి ఏం చేస్తారు చూద్దాం. సంవత్సరం బిర్రి పండక్కే రత్నేశ్వరి రత్నేశ్వరి స్పీడ్ స్పీడ్ లీడర్ మనోడే కదా. ఏం చేస్తాడు ఏడు ఎనిమిది చిల్లరకు పడ్డది అది, ఎనిమిది యాభైకా తొమ్మిది ఇరవైకా.
ఏమంటే
దామరపల్లి వీరపల్లి.
నెల రోజుల ముందు ఆపేసారండి. నా పేరు గోవిందరావు.
వెంకటేశ్వర బోర్డు సొసైటీ మాట్లాడుతున్నామండి. ఇప్పుడు గత ఆరు నెలల నుంచి కూడా మాకు జీవనోపాధి ఏమి లేదండి. ఇలాగే ఇలా మేము ఇలా చాలా ఇబ్బంది పడుతున్నామండి. దయించి మా ఏలిన వారు మమ్మల్ని గత దృష్టిలో పెట్టుకోమని మాకు అనుమతించాలని కోరుతున్నామండి. నాలుగు కూడా చాలా మునిగిపోయి ఉన్నాయండి. వీటిని కూడా చాలా పెట్టుబడి పెట్టుకోవాలండి. మాకు మాకు పెట్టుబడి పెట్టేది మా జీవనాహారం ఇదండి. ఇది మాకు మాకు ఇబ్బందులు ఉన్నాయండి కదా, చూడండి. మా మాకు దయచేసి ఏలిన వారు మాకు ఎమ్మెల్యే గారితో మాట్లాడి మాకు రా ఇప్పించమని అడుగుతున్నామండి. కూడా మాకు కదా మాకు అభ్యసం పెడుతున్నారండి కదా, మాకు కూడా ఇప్పించండి. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా మమ్మల్ని కదా చూసి చూడడం ఉంటుందండి. మమ్మల్ని కదా ఇబ్బంది పెట్టకుండా కదా జీవనోపాధి చేయమని కోరుతున్నామండి.
మీ పేరు?
నా పేరు కడియాల గణపతి అండి.
మాది Venkateswara Swamy labour contract cooperative society అండి. గత ముప్పై నలభై సంవత్సరాలు బట్టి మా సొసైటీ ఉందండి. గత ఆరు నెలలు ప్రభుత్వం మారిన తర్వాత మా ఆరు నెలలు బట్టి మా బతుకులు నాలుగు వందల కుటుంబాలు రోడ్డున పడ్డాయండి. ఏలిన వాళ్ళకు దయించి మా మీద దయించి మా సొసైటీకి ఆర్డర్ వస్తుందో కోరుతున్నామండి. నెక్స్ట్ ఇంకోటి విషయం ఏంటంటే, మీ ఏ పార్టీ తాలూకు కాదండి, మిమ్మల్ని నమ్ముకొని మేము బతుకుతున్నామండి. ప్రభుత్వం మమ్మల్ని గమనించి మా సొసైటీకి మాకు అనుమతులు ఇస్తారని చెప్పి మేము కోరి ప్రార్థిస్తున్నామండి.
గతంలో ఈ ఈ రేవు ఎక్కడ ఉండేదండి? ఈ
గతంలో ఈ రేవు కుమార్ ట్యాక్స్ దగ్గర వాటర్ హౌస్ దగ్గర ఉండేయండి రేవులు ఇవి. అటు ఆ సొస మా వెంకటేశ్వర స్వామి సొసైటీ తీసుకొచ్చి అప్పుడున్న విజయరామ గారి టైంలో రెండు వేల పదిహేడులో ఇక్కడ మార్చారండి. ఇక్కడికి మేము ఇక్కడికి వచ్చిన తర్వాత దీ ఈ రేవు అభివృద్ధి నిమిత్తం మేము తొంభై లక్షల వరకు ఖర్చు పెట్టామండి. యాభై లక్షలు యాభై ఐదు లక్షల వరకు అద్దెలు చెల్లించే చెల్లించి ఉన్నామండి. దయించి మా ఎమ్మెల్యే గారైన వాసు గారు మా మా మీద దయించి మా వెంకటేశ్వర స్వామి సొసైటీకి అనుమతులు ఇస్తారని చెప్పి ప్రార్థిస్తున్నామండి.
ఇప్పుడు ఎన్ని నావలు తిరిగేవి ఆగిపోయినాయి?
ఇప్పుడు ముప్పై ఒక్క నావలు తిరిగాయండి.
ముప్పై
ఇక్కడ ముప్పై ఒక్క నావల మీద ఇంచుమించు ఇక్కడ ఉన్న లారీ డ్రైవర్లు, లారీలు మొత్తం కలుపుకుని నాలుగు వందల కుటుంబాలు దీని మీద ఆధారపడి బతుకుతున్నామండి. దాన్ని బట్టి
ఇది ఎన్ని నెలల నుంచి ఆగిపోయింది ఈ రేవు?
ప్రభుత్వం వచ్చిన కానించి, కొత్త ప్రభుత్వం వచ్చిన కానించి మా వెంకట
సుమారు ఎన్ని నెలలు?
ఎలక్షన్ ఎలక్షన్ ముందు.
ఆరు నెలలు అండి, ఆరు నెలలు బట్టి ఆగిపోయి ఉన్నాయండి సార్. కొద్దిగా ఎమ్మెల్యేగా దయించి మాకు అనుమతులు ఇస్తారని చెప్పి మేము ప్రార్థిస్తున్నామండి.
మీ పేరు?
నా పేరు అమరపల్లి వీరబాబు అండి, వైస్ ప్రెసిడెంట్ అండి శ్రీ వెంకటేశ్వర స్వామి బోర్డు బోస్మెన్ సొసైటీకి.